మనం మొక్కలు పెంచాలంటే ఎక్కువగా ప్లాస్టిక్ కుండీలను వాడుతూ ఉంటాము. ముఖ్యంగా బాగా ఎండగా ఉండే ప్రదేశంలో ఈ కుండీలు పెట్టామంటే కొద్ది రోజులకే బ్రేక్ అయిపోతూ ఉంటాయి. వాటర్ పడుతూ ఉంటే పర్వాలేదు, కానీ కొద్దిగా వాటర్ తక్కువ ఇచ్చామంటే పగిలిపోతూ ఉంటాయి. అలా కాకుండా పైసా ఖర్చు లేకుండా పగిలిపోని కుండీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఈరోజు. Hi friends, welcome to Aasrithaa's Creations. చూస్తున్నారు కదా కొబ్బరికాయలు మామూలుగా మనము నీళ్లు తాగేసి పడేస్తూ ఉంటాము. మరీ లేతగా ఉండేటి అయితే చక్కగా మనము ఈ విధంగా మనకు కావాల్సినంత సైజులో పెద్ద హోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాంటి కొబ్బరికాయలను తెచ్చుకున్నామంటే మనము చక్కగా కుండీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంత ఎండైనా గాలైనా వానైనా అవేమీ పాడవు, ఎండుతాయి ఎంత తప్ప. చక్కగా మనము చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా table rose, parsley, spider plant, money plant, లేదా ఇంకా మనము స్నేక్ ప్లాంట్స్ ఇలాంటివంతా కొబ్బరికాయల్లో పెట్టుకోవచ్చు. హ్యాంగింగ్ ప్లాంట్స్గా పెట్టుకోవచ్చు, లేదా కింది వైపు సపోర్ట్గా ఏదైనా పెట్టి అక్కడక్కడ పెట్టుకున్నామంటే కూడా చాలా బాగుంటుంది. ఎంత ఎండకైనా పాడవు, ఎన్ని రోజులైనా పాడవు అండి. పైసా ఖర్చు లేని పరిహారం అని చెప్పొచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు కదా ఈ కొబ్బరికాయలతో మనం చేసే కుండీలకి. ముఖ్యంగా పెద్ద సైజులో ఉండే కొబ్బరికాయలు తెచ్చుకున్నామంటే ఇంకా కొద్దిగా మనం మంచిగా పెద్ద ప్లాంట్స్ని కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఏమి హోల్ వేయాల్సిన పని లేదండి. మనము వాటరింగ్ చేసేటప్పుడు స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది, ఓవర్ వాటరింగ్ కాకుండా. లేదు హోల్ వేయాలంటే మామూలుగా మనము ఇప్పుడు ఏ విధంగా అయితే పైన హోల్ వేసామో ఆ విధంగా కొద్దిగా షార్ప్ థింగ్తో కింది నుంచి వేస్తే పడిపోతుంది, ఎందుకంటే లేతగా ఉంటుంది కాబట్టి. వీటిల్ని హ్యాంగింగ్ పార్ట్స్గా పెట్టుకోవచ్చు, లేదా అక్కడక్కడ మనము కింద సపోర్ట్ ఏదైనా ఇచ్చి నిలబెట్టవచ్చు. వీటిల్లో మొక్కలు పెట్టి మనము ఎక్కడైనా హ్యాంగ్ చేసినా కూడా చాలా అందంగా ఉంటాయండి. ఓపిక ఉంటే వీటికి ఇంకా పెయింట్ వేసుకొని కూడా మనం పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయి. నేను డైరెక్ట్గానే పెట్టేస్తూ ఉన్నానండి. మనీ ప్లాంట్స్ అలాంటివి పెట్టేసి పెట్టుకోవచ్చు, చాలా బాగా గ్రో అవుతాయి, చూడడానికి అందంగా ఉంటాయి. నేను కింద ఏది సపోర్ట్ ఇవ్వలేదు కాబట్టి అలా పడిపోతున్నాయి. చిన్న చిన్న బాక్సులు వస్తూ ఉంటాయి కదా మనకు, ఏదైనా ఐస్ క్రీమ్ బాక్సులు అలాంటివి, వాటిని కూడా వీటికి సపోర్ట్గా పెట్టుకోవచ్చు. హ్యాపీగా అలా పెట్టేస్తే అలా నిలబడిపోతాయి. ఇలా మట్టితో నింపేసి మనకు నచ్చిన మొక్కలు పెట్టుకోవడమేనండి. పెయింటింగ్ వేసామంటే అస్సలు మనం చెప్తే తప్ప ఎవరికి ఇవి కొబ్బరికాయలతో చేసిన కుండీలు అనేది తెలియదు. అంత చక్కగా ఉంటాయి. ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇంతకుముందే ఇలాంటివి చేసుంటే కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఇది మంచి టిప్ అని చెప్పవచ్చు అండి. ఖర్చు లేకుండా హ్యాపీగా ఈ విధంగా మనము కుండీలని రెడీ చేసుకోవచ్చు. ఒక చిన్న కుండీ కొనాలన్నా 20 రూపీస్ తక్కువ ఏముండదు. అలా కాకుండా మనం పడేసే వస్తువులతో ఇలా కుండీలు ప్రిపేర్ చేసుకొని చక్కగా మొక్కల్ని పెంచుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఇప్పుడు పర్పుల్ హార్ట్ ప్లాంట్ పెట్టాను. అదేవిధంగా ఒక క్రోటన్ మొక్క కూడా పెడుతూ ఉన్నాను. ఇవి రెండు కూడా మొండి మొక్కలండి. ఏమి ఎక్కువ వాటర్ వేసినా అవి చనిపోవు, హ్యాపీగా ఉంటాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. వాటర్లో అయినా పెరుగుతాయి, మట్టిలో అయినా పెరుగుతాయి రెండు కూడా. వీటిల్ని పెట్టాను. అదేవిధంగా టేబుల్ రోజ్ కూడా పెట్టుకోవచ్చు. చక్కగా వాటి నుంచి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చాలా అందంగా ఉంటాయి ఈ ప్లాంటర్స్ అయితే. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో మొక్కలు పెట్టిన తర్వాత. మనము ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టినా ఈ మొక్కలు రెండు కూడా పాడవు, అదేవిధంగా ఈ కుండీలు కూడా పాడవు. మీ ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. లేదు హ్యాంగ్ చేసుకుంటామంటారా, హ్యాంగ్ చేసేయండి. హ్యాంగ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా ఉండే థ్రెడ్తో హ్యాంగ్ చేయండి, ఎందుకంటే ఎండకు అది తొందరగా పాడైపోతాయి థ్రెడ్స్. అందుకు ఏదైనా వైర్ లాంటిది అయితే చాలా రోజులు ఉంటుంది. పొరపాటున మన నెత్తిన పడితే కూడా ప్రమాదం కదా. హ్యాంగ్ చేసినప్పుడు ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండే వైర్ని తీసుకోండి. నేను టేబుల్ రోజ్ కూడా పెట్టేస్తున్నాను దీంట్లోనే, బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో. ఈజీగా గ్రో అయిపోతాయి కదా, అలాంటి మొక్కల్ని ఇలాంటి కుండీల్లో పెట్టుకున్నామంటే చక్కగా ఉంటుందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చూసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. వాటరు ఈ విధంగా కొద్ది కొద్దిగా ఇస్తే సరిపోతుంది. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఎక్కువ ఇచ్చేసాము. మొక్కలు అట కొద్దిగా పక్కకు చేత్తో తీసి పోసేసామంటే సరిపోతాయి, లేదా మధ్యలోంచి ఇలా పోసుకోవచ్చు. ఎక్స్ట్రా అయిన వాటర్ పక్క నుంచి కూడా మనకు పడి ఈ డబ్బాలో ఉండిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.